వజ్రాల గనులు అయితే మనం వెళ్తున్నాము. అప్పు ఇక్కడైతే ఏదో రాయి కనపడింది, వెరైటీగా ఉంది రాయి. అంటున్నారు వజ్రాల వేటగాళ్ళు. చూద్దాం, మనం అయితే ఒక పెద్ద కొండ అయితే ఎక్కామన్నమాట. ఇంత పెద్ద కొండ ఎక్కారు అసలు. ఓ కొండ ఓ కొండ కానీ చూచాం మనం. రాయి చూడండి ఎలా మెరుస్తుందో. లోపల రాయి లోపల ఉందన్నమాట. దీన్ని పగలగొట్టాలి, పగలగొట్టి చూడాలి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే వెంకటాపాలెం వజ్రాల వేటకైతే వచ్చేసాను. కానీ కోలూరుకి వెంకటాపాలెంకి మధ్యలో ఒక పెద్ద కొండ ఉంది కదా, ఆ కొండ అయితే ఎక్కుతున్నాను. చూద్దాం. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం వెంకటాయపాలెనికి సంబంధించిన వజ్రాల గనులు అయితే మనం వెళ్తున్నాము. అప్పు ఇక్కడైతే ఏదో రాయి కనపడింది, వెరైటీగా ఉంది రాయి. ఇక్కడ ఈ ప్లేస్లో రాళ్ళన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. రాయి చూడండి, మెరుస్తున్నట్టుంది లైట్గా. ప్రాంతం అంతా డిఫరెంట్గా ఉంది. సన్న సన్నగా రాళ్ళన్నీ క్రిస్టల్స్గా ఉన్నాయి. చూస్తూనే ఉండండి. నా నేను తీసే వీడియోస్ మీకు అర్థం కావాలంటే గత వీడియోలు అయితే మీరు ఖచ్చితంగా చూడాలి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక్కడ రాళ్ళన్నీ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ కూడా వచ్చి తిన్నారు వజ్రాల వేటగాళ్ళు. అబ్బో, అవి మామూలుగా లేదు, సో డిఫరెంట్గా ఉంది. వజ్రాలు, క్రిస్టల్స్ ఇలాంటి రాళ్ళలోనే ఉంటాయి. ఇటు బడి ఎక్కాలి మనం, ఇటు నుంచి లేదా ఇటు నుంచి కూడా ఎక్కొచ్చు. అబ్బో, చూద్దాం, మనం అయితే ఒక పెద్ద కొండ అయితే ఎక్కామన్నమాట. వెంకటాయపాలెం అడవులు, వెంకటాయపాలెంకి సంబంధించిన వజ్రాల గనులు దగ్గరకైతే మనం వచ్చేసాము. మీకు మంచి మంచి ప్లేసులు చూపించాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఈ దెబ్బతో ఈ వీడియోల్లో అలాగే రాబోయే వీడియోల్లో మీకు మంచి మంచి ప్లేసులు అయితే చూపించబోతున్నాను. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటాయపాలెం అడవుల్లో వజ్రాల గనుల్లో మనం ఉన్నాం. మనకి ఎలాంటి ప్లేసులు అయితే కనపడతాయి అనేది మనం అయితే చూద్దాం. ఈ ప్లేస్లు ఆల్రెడీ తవ్వారు కాబట్టి సన్న సన్న రాళ్ళు బాగా కనపడుతున్నాయి. ఇవన్నీ పలుకులు కాదు కానీ ఇట్లాంటి క్రిస్టల్స్లోనే వజ్రాలు దొరికే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా వెతకాలి. ఇక్కడైతే మొత్తం తవ్వి పారనీచారు గడ్డంతా కూడా. ఎవరినైనా మనం అయితే పెద్ద పెద్ద కొండలు ఎక్కేసాము. చెట్లు చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో, మరి దారుణంగా. మనం ఎక్కాలి, ఇంకా కొండంత ఎక్కాలి. వజ్రాల వేటగాళ్ళు అసలు ఎంత దూరం తవ్వారు, ఎక్కడ వరకు తవ్వారు అనేది మొత్తం చూడాలి, వెతకాలి ఇవన్నీ కూడా. ప్లేసులన్నీ చూడండి ఎలా ఉన్నాయో. మరి శుభ్రంగా అయితే ఇక్కడైతే శుభ్రంగా ఊడ్చారు. ఊడ్చి ఇదంతా కూడా మొత్తం తోమి పారనూకారు. పెద్ద పెద్ద గోతులు పెట్టారు, గొయ్యిలు పెట్టారు. అసలు అసలు ఇంత లోపలికి ఎలా దిగారు వీళ్ళు వజ్రాల వేటగాళ్ళు. ఇక్కడైతే పెద్ద అమ్మో ఓరి నాయన, పొలుగులతో తోమి పారనూకారు. ఇంత పెద్ద కొండ ఎక్కారు అసలు. ఓ కొండ ఓ కొండ కాని వచ్చాం మనం. ఇక్కడ దొరికే రాళ్ళు అన్నీ కూడా వెరైటీగా ఉన్నాయి, డిఫరెంట్గా. అన్నీ ఉడికిపోయిన రాళ్ళు, కాలిపోయిన రాళ్ళు, క్రిస్టల్స్కి సంబంధించిన రాళ్ళు లాగా ఉన్నాయి. అయితే పెద్ద గొయ్యి దుమ్మాడు. పొలుగు తీసుకొని మా అట్టసంగా ఒక రోజు రెండు మూడు రోజులు బట్టి ఉంటుంది నాకు తెలిసి, పిచ్చి బట్టి ఉంటుంది. ఇంకా ఇలాంటి రాళ్ళల్లో ఉంటాయి. చూడండి రాయి ఎలా మెరుస్తుందో. ఇక్కడ అన్ని పలస రాళ్ళన్నీ సన్న సన్న రాళ్ళు ఉండేడా, క్రిస్టల్స్ లాగా, క్రిస్టల్స్ ముక్కల్లాగా. అన్నీ క్రిస్టల్స్ ముక్కల్లాగా ఉన్నాయి. వెతకాలి చాలా జాగ్రత్తగా, తోమాలి. పొలుగు తెచ్చుకొని తోమాలి. తోముకుంటా నిదానంగా చూసుకుంటూ వెతకాలి. అప్పుడే మనకేమన్నా దొరికే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
రాయి చూడండి ఎలా మెరుస్తుందో. లోపల రాయి లోపల ఉందన్నమాట. దీన్ని పగలగొట్టాలి, పగలగొట్టి చూడాలి. మొత్తం తోమి పారనూకారు వజ్రాల వేటగాళ్ళు. చూద్దాం, మనం కూడా తోముదాం. ఈ ప్లేస్లో ఏమన్నా దొరికే అవకాశం ఉందేమో ట్రై చేద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే వెంకటాయపాలెం పెద్ద కొండ అయితే ఎక్కాము. వెంకటాయపాలెం అడవుల్లో ఉన్నాము. వజ్రాల గనులు ప్లేసుల్లో అయితే ఉన్నాము. ఏరియా ఏరియా చాలా డేంజర్ లాగా ఉంది. పెద్ద పెద్ద అడవి ఇది. అడవి జంతువులు ఏ ఎటు నుంచి ఏ సౌండ్ చేస్తాయి, ఎటు నుంచి మీద వచ్చి పడతాయి అని ఒక పక్క బిగ్గు బిగ్గుగానే ఉంది. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. ఇంతవరకు సెలవు, నమస్కారం.